ప్రస్తుతం ఏప్రిల్ నెల ప్రారంభంలోనే నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో ప్రజలు బయటకు వెళ్లాలంటేనే ఇబ్బంది పడుతున్నారు. విపరీతంగా పెరిగిన ఉష్ణోగ్రతలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలలో వడగాలులు కూడా ఎక్కువగా వీస్తున్న క్రమంలో ప్రజలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలలో భానుడి భగభగలు కొనసాగుతున్నాయి. ఈసారి ఎల్నినో ప్రభావంతో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందని ఇప్పటికే వాతావరణ శాఖ ప్రకటించింది. ఈసారి వేసవి గత వేసవి కంటే అధిక ఉష్ణోగ్రతలను నమోదు చేస్తుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇక ఇదే సమయంలో భారత వాతావరణ శాఖ తెలంగాణ రాష్ట్రానికి ఒక తీపి కబురు చెప్పింది. తెలంగాణ రాష్ట్రంలో త్వరలో వర్ష సూచన ఉందని, కాస్త ఉష్ణతాపం నుంచి ఉపశమనం దొరుకుతుందని పేర్కొంది. ఏప్రిల్ ఆరవ తేదీ వరకు తెలంగాణ రాష్ట్రంలో వాతావరణం పొడిగా ఉంటుందని, ఏడు, ఎనిమిది తేదీలలో రాష్ట్రంలోని అనేక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఆ తేదీలలో వర్షాలు కురిసే అవకాశం. హైదరాబాద్ వాతావరణ కేంద్రం విడుదల చేసిన తాజా బులెటిన్లో ఏప్రిల్ ఏడు, ఎనిమిది తేదీలలో వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. హైదరాబాద్ పరిధిలోని కొన్ని ప్రాంతాలలో నలభై ఒకటి డిగ్రీల నుండి నలభై రెండు డిగ్రీల పగటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి.